రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో మండల పరిషత్, గ్రామ పంచాయతీలకు ఉప ఎన్నికలు స్వల్ప ఉద్రిక్తతలు మినహా ప్రశాంతంగా ముగిశాయి. పలుచోట్ల కోరం లేక ఎన్నికలు శుక్రవారానికి వాయిదా పడ్డాయి. కుప్పం నియోజకవర్గంలోని రామకుప్పంలో ఎంపీపీ, వైస్ ఎంపీపీ పదవులను టీడీపీ కైవసం చేసుకుంది. దుగ్గిరాల ఎంపీపీగా టీడీపీ అభ్యర్థి ఏకగ్రీవమయ్యారు.
గుంటూరు జిల్లా దుగ్గిరాల ఎంపీపీ పదవిని తెలుగుదేశం కైవసం చేసుకుంది. గత ఎన్నికల్లో టీడీపీకి అత్యధిక ఎంపీటీసీ స్థానాలు వచ్చినా నాటి వైసీపీ ప్రభుత్వం అప్రజాస్వామ్యంగా వ్యవహరించి షేక్ జబీనాకు బీసీ సర్టిఫికెట్ ఇవ్వకుండా ఇబ్బందులకు గురిచేసింది. ఎనిమిది స్థానాలు ఉన్న వైసీపీ ఎంపీటీసీలు అప్పటి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి అధికార బలంతో అప్పట్లో ఎంపీపీ పదవిని దక్కించుకున్నారు. కూటమి ప్రభుత్వం రావడంతో ఎంపీపీ పదవి నుంచి వైసీపీ తప్పుకోవడంతో షేక్ జబీనాను ఇన్ఛార్జి ఎంపీపీగా నియమించారు. తాజాగా నిర్వహించిన ఎన్నికల్లో పది మంది ఎంపీటీసీల మద్దతుతో షేక్ జబీనా ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పల్నాడు జిల్లా అచ్చంపేట ఎంపీపీగా మాదిపాడు టీడీపీ ఎంపీటీసీ భూక్యా స్వర్ణమ్మబాయి ఎన్నికయ్యారు. పది మంది ఎంపీటీసీల్లో తొమ్మిది మంది స్వర్ణమ్మబాయికి మద్దతు పలికారు. నూతనంగా ఎన్నికైన ఎంపీపీకి ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అభినందనలు తెలిపారు. పల్నాడు జిల్లా కారంపూడి వైస్ ఎంపీపీ ఎన్నిక శుక్రవారానికి వాయిదా పడింది. వైస్ ఎంపీపీ అభ్యర్థిని మార్చాలంటూ పట్టుబట్టిన వైసీపీ ఎంపీటీసీలు ఎన్నిక కార్యక్రమానికి గైర్హాజరు కావడంతో వాయిదా అనివార్యమైంది. కోరం లేక నరసరావుపేట మండల వైస్ ఎంపీపీ ఎన్నికను శుక్రవారానికి ఎన్నికల అధికారి వాయిదా వేశారు. కృష్ణా జిల్లా నందిగామ ఎంపీపీగా పెసరమల్లి రమాదేవి ఎన్నికయ్యారు. రమాదేవి ఒక్కరే నామినేషన్ దాఖలు చేయడంతో ఏకగ్రీవమైనట్లు ఎన్నికల అధికారి శ్రీలక్ష్మి ప్రకటించారు. కుప్పం నియోజకవర్గం రామకుప్పం ఎంపీపీ ఎన్నికల్లో ఉత్కంఠకు తెరపడింది. ఎంపీపీ, ఉప ఎంపీపీలుగా టీడీపీ మద్దతుదారులు ఎన్నికయ్యారు. రామకుప్పం ఎంపీపీగా సులోచనమ్మ, వైస్ ఎంపీపీగా వెంకట్రామయ్యగౌడ్ ఎన్నికయ్యారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా రామకుప్పం మండల కేంద్రంలో పోలీసులు one forty four section police act thirty అమలు చేశారు. వైఎస్సార్ జిల్లా ఖాజీపేట వైస్ ఎంపీపీగా వైసీపీ అసమ్మతి వర్గానికి చెందిన ముమ్మడి స్వప్న గెలుపొందారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి వర్గానికి చెందిన కె సుబ్బారెడ్డికి ముగ్గురు మద్దతు తెలిపారు. మాజీ ఎమ్మెల్యేపై అసమ్మతితో ఉన్న ఖనిజాభివృద్ది సంస్థ మాజీ డైరెక్టర్ గంగాధర్ రెడ్డి స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దింపిన ముమ్మడి స్వప్నకు ఆరుగురు మద్దతు తెలిపారు.
అనంతపురం జిల్లా కంబదూరు ఎంపీపీ ఎన్నికలో స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. ఎన్నికల అధికారిపై మాజీ ఎంపీపీ తిమ్మరాజమ్మ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సభ్యుల హాజరు పత్రాలను చించివేశారు. గతంలో ఎన్నికల వేళ ఎంపీపీగా రెండున్నరేళ్లు పదవి ఇచ్చేలా ఒప్పందం చేసుకుని అది పూర్తి కాకుండానే పదవిని కురువ లక్ష్మీదేవికి అప్పగించడంపై తిమ్మరాజమ్మ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎన్నికల నిర్వహణాధికారితో వాగ్వాదానికి దిగడంతో ఆయన స్పృహ కోల్పోయారు. వెంటనే ఎన్నికల అధికారిని ఆసుపత్రికి తరలించారు. పోలీసుల సమక్షంలో అధికారులు ఎన్నిక పూర్తి చేసి ఎంపీపీగా కురుబ లక్ష్మీదేవిని ప్రకటించారు. అనంతపురం జిల్లా కనేకల్ ఎంపీపీగా గరుడచెడు ఎంపీటీసీ వన్రయ్య ఎన్నికయ్యారు. రాయదుర్గం మండలం వైస్ ఎంపీపీ వన్గా వండ్రవన్నూరు ఎంపీటీసీ అరుణ్ కుమార్ ఏకగ్రీవమయ్యారు. శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం ఎంపీపీగా నల్లూరి ఎంపీటీసీ నాగమ్మ ఎన్నికయ్యారు. పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి ఎంపీపీ ఉప ఎన్నికలో హైడ్రామా చోటు చేసుకుంది. నిర్ణీత సమయానికి సభ్యులు సమావేశానికి హాజరు కాకపోవడంతో ఎన్నికను శుక్రవారానికి వాయిదా వేసినట్లు అధికారులు ప్రకటించారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం రాంపురం ఉప సర్పంచ్గా నాగప్ప ఏకగ్రీవమయ్యారు. వైఎస్సార్ జిల్లా ప్రొద్దుటూరు మండలం గోపవరం ఉప సర్పంచ్ ఎన్నిక కోరం లేకపోవడంతో శుక్రవారానికి వాయిదా పడింది.